హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఎప్పటిలాగే మళ్ళీ మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు కొంచెం తొందరగా లేసాననమాట. 4:50కి అట్లా లేసిన. అంటే 5 గంటలకి 10 నిమిషాలు ముందు లేసిన అనమాట. ఇక ఫాస్ట్‌గా లేవగానే ఏం చేసినా అంటే ఫస్టు కెటిల్‌లో వాటర్ పోసి ఆ వాటర్ అయితే తాగేసిన తర్వాత నేను ఈరోజైతే పిండి, గోధుమ పిండి ఉంటది కదా! కలుపుతున్నాననమాట. ఎందుకు అంటే మా విషమ్మ, మా కన్నయ్య ఎప్పటినుంచో పరోటా చేయమని అడుగుతూ ఉన్నారనమాట. ఇక్కడ బీహార్ వాళ్ళు పరోటాలు చాలా ఎక్కువగా తింటారనమాట. అంటే ఆలు పరోటా, మేతి పరోటా, ఆనియన్ పరోటా, మూలీ పరోటా, గాజర్ పరోటా ఇవన్నీ రకరకాల ఏమేమి వెజిటబుల్స్ దొరుకుతయో వాటన్నిటిని ఆ చపాతీ పిండి మధ్యలో పెట్టి పరోటా లెక్క చేస్తారనమాట. అయితే నాకు పరోటా చేయడం అంత పర్ఫెక్ట్ ఏం రాదనమాట. అంటే ఆ పని చేస్తాను కానీ అది లాంగ్ ప్రాసెస్ అనమాట. నాకైతే కొంచెం లేట్ అయిపోతది. ఇన్ని రోజులు మా ఇంటి ముంగడ ఆంటీ ఉంది కదా! ఆంటీ ఉండడం వల్ల నేను ఇప్పటి వరకు మా ఇంట్లో పరోటా చేయాల్సి రాలేదనమాట. మొన్నైతే వాళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు కదా! ఆంటీ వాళ్ళు పోయినప్పటి నుంచి విషు అయితే పరోటా తినట్లేదు. ఎందుకు అంటే ఇంతకు ముందుకు ఆంటీనే విషుకి, కన్నయ్యకి ఎప్పుడు పరోటా తినాలనిపిస్తే అప్పుడు పరోటాలు చేసి ఇచ్చేదనమాట. ఇంకోటేంటి అంటే వాళ్ళు పరోటా చేసుకున్నప్పుడల్లా పిల్లల్ని పిలిచేవారు. ఇక ఆంటీకి చెప్పిన, ఆంటీ నాకైతే పరోటా రాదు అంటే, ఇక ఆంటీనే పిల్లలకు చేసి పెట్టేదనమాట. ఇక తను చేసి పెట్టినట్టే నేను కూడా అప్పుడప్పుడు చికెను, దోస, ఇడ్లీ ఇవన్నీ పంపిస్తూనే ఉంటాను. మా ఇద్దరి మధ్యలో మంచి బాండింగ్ ఉందనమాట. ఇక ఆంటీ వాళ్ళు పోయినప్పటి నుంచి విషయమో పరోటాలు కావాలి అని చెప్పి అంటుందనమాట. ఇక సర్లే నాన్న నేను సండే రోజు చేస్తా అంటే, లేదు మమ్మీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ బాక్స్‌లలో పరోటాలు తీసుకొస్తారు. ఇప్పటి వరకు నువ్వు ఒక్కసారి కూడా మాకు పెట్టేయలేదు అని చెప్పేసి విషయము కన్నయ్య ఇద్దరూ అడుగుతున్నారు. ఇక నేను చెప్పిన, నాన్న వాళ్ళ టిఫిన్స్ వేరుంటాయి, మన టిఫిన్స్ వేరుంటాయి. మనం కూడా పరోటా చేసుకుంటాం కానీ ఇప్పుడు నేను ఇడ్లీ దోశ చేస్తాను కదా! మరి ఇడ్లీ దోశలు మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెచ్చుకుంటారా అంటే, మమ్మీ ఇడ్లీ దోశలు, ఉప్మా ఇవి ఎవ్వరు తెచ్చుకోరు మమ్మీ, నువ్వే పెట్టిస్తావు నాకు అని చెప్పేసి విష్ అన్నది. చూసినావా, మనకు ఊకే వాళ్ళ పరోటాలు తినాలనిపిస్తుంటే వాళ్ళకు కూడా మన ఇడ్లీ దోశ తినాలనిపిస్తది నాన్న. కొన్నిసార్లు ఎవరు ఎక్కడుంటే అలాంటి వంటలే చేసుకుంటారు. సర్లే అయినా కూడా నీకోసం ఒకరోజు నేను పరోటా చేస్తా అని చెప్పి విషమ్మకి చెప్పిన. ఒకరోజు కాదు మమ్మీ నాకు రేపే కావాలి అని చెప్పేసి విషమ్మ అన్నది. సరే నాన్న నువ్వు నేను చెప్పినట్టు ఇంటే చేస్తా అని చెప్పిన. ఇక ఈ రోజైతే వాళ్ళ కోసం పరోటా అయితే చేస్తున్నాను. అయితే మళ్ళా పొద్దున్నే ఆ పొటాటోస్‌ని బాయిల్ చేయడం లేట్ అవుతదని చెప్పేసి నైటే ఉడికించి పెట్టాననమాట. ఇక పొద్దుగాల లేవంగానే ఆ పరోటాలో పిండి అయితే కలిపేసినా అనమాట. ఇక్కడ మా ఇంటి ముంగడ ఆంటీ పరోటా అది చేయడానికి పిండి కలుపుతది కదా! దాంట్లో పెరుగేస్తది. నేను కూడా ఆంటీ లెక్కనే పెరుగేసిన అనమాట. పెరుగేయడం వల్ల స్మూత్‌గా ఉంటాయని చెప్పి. ఆ తర్వాత పొటాటోస్‌ని ఇక్కడ వాళ్ళైతే ఫ్రై ఏం చేయరు. డైరెక్ట్‌గా దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి, కొన్ని మసాలాలైతే కలిపి దాన్ని ఆ పొటాటో మొత్తం మంచిగా చేసిన తర్వాత ఆ పిండి మిడిల్‌లో పెట్టి పరోటాల్లాగా చేస్తారనమాట. ఇది అందరికీ తెలిసే ఉంటది. కాకపోతే ఇప్పుడు మనం పానీపూరి తింటాం గదా! మనకు పానీపూరి దగ్గరనేమో ఇట్లా బఠానీతో చేసిన చాట్ చేస్తారు గదా! అది ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళకి పానీపూరిలలో ఇప్పుడు నేను చూయించాను గదా! ఆలు చౌకా అంటారు దాన్ని. ఆ చౌకాతోని పానీపూరి ఇస్తారనమాట. నేను చేసినప్పుడు అదే స్మెల్ వస్తుంది. నాకు అదే గుర్తొచ్చింది. ఇక ఎట్నో అట్లా పరోటా చేసినా వాళ్ళ ముగ్గురికి బాక్స్‌లో పెడితే ఇక విషమ్మ, మా సార్ ఇద్దరు స్కూల్‌కయితే పోయిండ్రు. ఇక నేను కూడా స్కూల్‌కి రెడీ చేసే టైం అయింది గదా! ఇక తననైతే నిద్ర లేపిన. నిద్ర లేవంగానే బ్రష్ చేసుకొనొచ్చిన తర్వాత పాలు పోస్తున్నానా అంటే, కన్నయ్య అన్నారు కదా! పాలొద్దు మమ్మ, స్నానం చేయించు రెడీ అయితా అన్నారు. అయితే మా కన్నయ్యకు ఒక అలవాటు ఉందనమాట. మార్నింగ్ లేవగానే అంటే బ్రష్ కూడా చేసుకున్న తర్వాత, లేదు అంటే కొన్నిసార్లు బ్రష్ కన్నా ముందే ఫస్ట్ తన టిఫిన్ బాక్స్‌లో మమ్మీ ఏం పెట్టిందా అని చెప్పేసి చెక్ చేసుకుంటదనమాట. ఇక నేను ఈరోజు చూస్తేనేమో పరోటా పెట్టినా కదా! అమ్మ తిన్నాక నేను స్నానం చేస్తా అని చెప్పి కన్నయ్య చెప్పిండు. ఇక చిన్న అబ్బాయి కదా! పొద్దున్న లేవంగానే తనకు నచ్చినట్టు కాక మనకు నచ్చినట్టు చేయించినామనుకో వాళ్ళకి ఇరిటేట్ అయితారనమాట. ఎప్పుడైనా సరే డే యాక్టివ్‌గా స్టార్ట్ అవ్వాలంటే పొద్దున్న లేవంగానే మనం చెప్పింది పిల్లలు కాక పిల్లలు చెప్పింది మనం వింటే బావుంటది. తింటా అంటే ఇక సర్లే నాన్న తిను అని చెప్పేసి మా కన్నయ్యకి ఇచ్చిన. అయితే నేను కన్నయ్యతో మాట్లాడిద్దామని చెప్పి ఫ్యాన్ ఆఫ్ చేసినా అనమాట. మా కన్నయ్యనేమో ఉబ్బరిస్తుంది ఫ్యానే అని చెప్పేసి అంటుండు. ఇక పొద్దుగాలనే లేచిండు కదా! కొంచెం ఆయనకు నచ్చినట్టుగా ఉండనమాట. ఇక నేను కూడా ఫ్యాన్ ఏసిన. ఆయనైతే పరోటా తింటుండు కదా! ఇక్కడొచ్చేసి బెడ్ అంతా దులిపేస్తున్నాననమాట. ఈరోజు బెడ్ షీట్స్ అయితే చేంజ్ చేస్తున్నాను. అయితే నిన్న మొన్నటి దాకా వర్షం రోజు వస్తూనే ఉంది. కొంచెం నిన్న రాలే అనమాట నైట్. మరి ఈరోజు ఎండ ఎండగా ఉందనమాట. పొద్దున్న లేవగానే మస్తు ఎండొచ్చింది. అందుకని చెప్పి బెడ్ షీట్స్ ఆరుతాయని చెప్పి నేనైతే బెడ్ షీట్స్ అన్నీ తీసి మళ్ళీ వేరే బెడ్ షీట్స్ ఏస్తున్నాననమాట. నా దగ్గర రెండే బెడ్ షీట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు పెద్ద బెడ్‌కేమో రెండే కలర్లు. ఇదొకటి పింక్ ఇందాక తీసాను కదా! ఆ 2. ఆ తర్వాత ఇక్కడ పక్కన ఇంకో బెడ్ ఉంది కదా! అదొచ్చేసి బెడ్ షీట్స్ అనమాట. మనం కప్పుకుంటాం కదా! అవి అనమాట. నేను ఇంట్లో నుంచే తీసుకొచ్చాననమాట. అవే వాడుతున్నాను ఇక్కడ గూడా. ఇక నేను బెడ్డు సదిరేలోపు కన్నయ్య అయితే పరోటా తిన్నాడు. తిన్న తర్వాత తనకి స్నానం చేయించి ఇంకా రెడీ చేస్తున్నాననమాట. ఇక ఎప్పుడైనా సరే నేను పిల్లల్ని స్కూలుకి రెడీ చేసేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా బాడీ లోషన్ అయితే పెడతాను. ఏ సీజన్ అయినా సరే. ఎందుకంటే వాళ్ళకి మనం ఎండలో పోయినా లేకపోతే నీడలో ఉన్న స్కిన్ మొత్తం డ్రై అయిపోయినట్టుగా అవుతుంటది కదా! అందుకని చెప్పి ఎప్పుడు మర్చిపోకుండా స్నానం చేసినాక ఇలా రెడీ చేసేటప్పుడే లోషన్ అప్లై చేస్తాననమాట. ఇక తనకి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా బట్టలేసిన తర్వాత ఇక మా కన్నయ్యకి గూడా జుట్టు లేదు గదా! అమ్మ నువ్వు నాకు జుట్టు లేదమ్మా, నువ్వు దువ్వుతలేవు అని చెప్పేసి కన్నయ్య అంటుండే. ఈరోజు దువ్వుతా నాన్న అని చెప్పి తనతో చెప్పిన అనమాట. చెప్పినా మర్చిపోయినా ఆ దువ్వెన తీసి కబోర్డ్‌లో పెట్టేసిన అనమాట. పెట్టిన తర్వాత మా కన్నయ్య సాడ్‌గా చూసిండనమాట. అందుకే ఒక మంచి హగ్ ఇచ్చిన. ఇక రేపటి నుంచి దువ్వుతా నాన్న, ఇక లేట్ అయితుందని చెప్పేసి అని తననైతే స్కూల్లో దింపేసి వచ్చాననమాట. ఇంకా వచ్చేటప్పుడే ఇక్కడ మా పక్కనే ఆపోజిట్ వాళ్ళ అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర మునగాకు చెట్టు ఉంటదనమాట. ఆకు చూడగానే ఫ్రెష్‌గా అనిపించింది. నేను ఎప్పటినుంచో మునగాకు పొడి చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. మీ అందరికీ నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా! నాకు మస్తు హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి. ఆ హెయిర్ ఫాల్‌ని కంట్రోల్ చేయడానికి మనకు మునగాకు పొడి అనేది బెస్ట్ మెడిసిన్‌గా యూజ్ అవుతదనమాట. నేను అందుకోసమే ఈరోజు మునగాకు పువ్వు తీసుకొచ్చుకున్నాననమాట పౌడర్ చేయడానికి. నేను ఏం చేశానంటే ఆకుని తీసుకొని పక్కన పెట్టాను. ఈలోపే పాలాంటి వస్తే ఆ పాలు తీసుకొనైతే హీటర్ మీద పెట్టి ఒకవైపు అన్నం కూడా పొయ్యి మీద పెట్టి వచ్చైతే ఇక్కడ బయట ఊడ్చేస్తున్నాననమాట. నేను మునగాకు పొడి ఎందుకు చేస్తున్నానంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా మునగాకు హెయిర్‌కి మంచిది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. ఇన్ని రోజులు ఏంటి అంటే మనకు ఏదైనా చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తది కదా! అంటే ఎట్లా అంటే అబ్బా! ఇది చేస్తే వెంటనే జుట్టు పెరుగుతదా? అమ్మ! ఇది చేస్తే జుట్టు పెరుగుతదా? అని చెప్పేసి రకరకాలుగా అనుకుంటాం కదా! ఇక చాలామందే చెప్తుంటారు మునగాకు హెల్త్‌కి చాలా మంచిది అని కూడా. అయితే నేను అప్పుడప్పుడు మునగాకు పప్పు వండేదాన్ని. తర్వాత మునగాకు ఫ్రై చేసేదాన్ని కదా! ఈరోజైతే మునగాకు పొడి చేస్తున్నాను. నేను ఈ పొడి చేయడానికి ముందే గూగుల్‌లో సెర్చ్ చేశాననమాట. మునగాకు తినడం వల్ల జుట్టు అనేది మంచిగా అవుతుందా? లేదా? అని చెప్పేసి నేను దానికోసం సెర్చ్ చేస్తే నాకు ఎన్నో విషయాలైతే తెలిసాయనమాట. నేను స్పెషల్‌గా హెయిర్ కోసమే తినాలి అనుకున్నాను. కానీ హెల్త్‌కి మంచిది అని చెప్పేసి ఎన్నో లాభాలైతే నాకు కనిపించాయి గదా! మళ్ళా నేను యూట్యూబ్ వీడియోస్‌లలో మంతెన సత్యనారాయణ గారు ఉంటారు గదా! తనవి కూడా నేను అప్పుడప్పుడు ఫాలో అయితాననమాట. తను కూడా మునగాకు తినడం వల్ల జుట్టయితే పెరుగుతా అని అంటే పెరుగుతది అని చెప్పిండ్రు. ఇప్పుడు బయట దొరికే ప్రొడక్ట్స్ ఉంటాయి గదా! అవి కెమికల్స్‌తో, ఆ క్రీమ్‌తో, ఈ క్రీమ్‌తో చేసినవి సీరమ్స్ అని, అవని, ఇవని ఇలా తీసుకోమని చెప్తూ ఉంటారు గదా! ఒకవేళ వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలీదు. ఒకవేళ కొన్నిసార్లు తప్పనిసరి పరిస్థితులలో వాడాల్సొస్తది. కానీ నాకు భయమనమాట. ఎందుకు అంటే మళ్ళా ఆ ప్రొడక్ట్స్ అన్నీ వాడితే హెయిర్‌కి ఏమైనా డ్యామేజ్ అయితదేమో, ఉన్న జుట్టు ఊడిపోతదేమో అనే భయం, మళ్ళా పైసలు ఎక్కువైతది అనే భయం గూడా. ఇక నేనేం చేసినా అంటే ఫస్టు నా జుట్టు ఊడుతుందని చెప్పేసి నాకు తెలిసిపోతుంది కదా! అయితే నేను ఫిక్స్ అయిపోయాననమాట. ఏంటి అంటే ఇంట్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియెంట్స్‌తోని ఏమేం ప్యాకులు, హెయిర్ ప్యాకులు ఉంటాయో, తర్వాత ఇంకేదైనా ఉంటాయో హెయిర్ గురించి అవన్నీ నేను పాటిద్దామని చెప్పేసి ఈరోజైతే ఫస్ట్ అడుగుగా మునగాకు పొడి అయితే చేసుకుంటున్నాను. ఇది హెయిర్ కోసమే కాదు, అన్నిటి కోసం మంచిగా యూజ్ అవుతదనమాట. మునగాకులో విటమిన్ సి ఉంటుంది. మళ్ళా మన రోగనిరోధక శక్తినైతే మస్తు పెంచుతుంది. ఇగ అట్లనే మునగాకులో ఫైబర్ అనేది మస్తుంటది కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ గూడా మంచిగా పనిచేస్తుంది. మనకు కాన్‌స్టిపేషన్ అవ్వకుండా చూస్తుందనమాట. ఇది పిల్లలకైతే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటి అంటే మనమైతే మంచిగా వాటర్ తాగి సరైన ఫుడ్ తీసుకొని ఆ ప్రాబ్లమ్ లేకుండా చేసుకుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఇది పిల్లలకి చాలా ఎక్కువ వస్తదనమాట.
పిల్లలు ఎప్పుడైనా సరే మోషన్ వెళ్ళినప్పుడు ఫ్రీగా ఎళ్ళాలి కానీ బలవంతంగా మీద ఎళ్ళినట్టుగా ఉండొద్దనమాట. ఇది యూజ్ అవుతది ఈ మునగాకు పొడి అని చెప్పేసి. ఇక తర్వాత వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా ఇవి మంచిగా యూజ్ అవుతదనమాట. దీంట్లో మునగాకులో తక్కువ క్యాలరీస్ అయితే ఉంటాయి. పోషకాలేమో ఎక్కువ ఉంటాయి కాబట్టి మంచిగా ఈజీగా మనమైతే వెయిట్ లాస్ అవ్వచ్చు. తర్వాత మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల ఇవి మంచిగా స్కిన్‌కి తర్వాత హెయిర్‌కి కూడా యూజ్ అవుతది. ఇక మళ్ళా వచ్చేసి మునగాకు వల్ల ఇప్పుడు మనకు బ్లడ్‌లో షుగర్ పర్సెంటేజ్ ఉంటది కదా! అది ఎక్కువ అవ్వకుండా దాన్ని సమపాలనలో నియంత్రించడంలో అయితే ఈ మునగాకు అయితే మనకు యూజ్ అవుతుంది. తర్వాత ఇక కీళ్ళ నొప్పులు కూడా రాకుండా చేస్తదనమాట. ఇప్పుడు ఈ మునగాకుని మనం కర్రీలాగా చేసుకొని తినొచ్చు, పప్పులో చేసుకొని తినొచ్చు, పొడిలాగా తినొచ్చు. ఆ మునగాకులో అది ఆకులేసుకొని రసం లెక్కనైనా చేసుకొని తాగొచ్చనమాట. ఇంత మంచిగా అయితే యూజ్ అవుతుంది మునగాకు. ఇక నాకు ఈళ్ళన్నిట్ల కన్నా జుట్టు కోసం కావాలి. ఇక దాంతో పాటుగా నేను కరివేపాకును కూడా వేసుకుంటున్నాను ఈ పొడిలో. ఇక చెప్పిన కదా మునగాకు ఎట్లా పనిచేస్తుందో దేని దేనికోసం అని చెప్పేసి. అగో గట్లనే సేమ్ కరివేపాకు కూడా అంతే. ఇది కూడా జుట్టుని పెరగడంలో మనకు యూజ్ అవుతుంది. కొలెస్ట్రాల్‌ని తగ్గిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి జీవక్రియ, జుట్టు ఆరోగ్యం, కొలెస్ట్రాల్ నియంత్రణ, రోగనిరోధక శక్తి, చర్మ సమస్యలు ఇవన్నీ కరివేపాకు తినడం వల్ల ఇంకా కంటికి కూడా చాలా మంచిది కదా! మేలు చేస్తుంది. ఇలా అయితే కరివేపాకు వల్ల కూడా చాలా లాభాలే ఉన్నాయన్నమాట. ఇక ఫస్ట్ ఏం చేసినా అంటే ఇక ఆ కరివేపాకుని, మునగాకుని మంచిగా అయితే ఆ వాటర్‌లో ఏసుకొని ఒక 3, 4 సార్లు నేను మంచిగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పక్కన పెట్టాను. ఈ లోపుగా వాషింగ్ మిషన్‌లో బట్టలైతే నీళ్ళు నిండుకున్నాయని చెప్పేసి వచ్చి ఒకసారయితే తిప్పేస్తున్నాను. ఇక ఇందాక కడిగి పెట్టిన మునగాకు, కరివేపాకు ఉంది కదా! దీన్ని నేను ఒక టవల్‌లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం చెమ్మ చెమ్మగా ఉంటది కదా! కడిగిన తర్వాత. ఇలా నేను ఒక టవల్‌తోని మంచిగా ఆకుని ఇలా రఫ్ చేస్తూ, రఫ్ చేస్తూ తీసుకున్నాననమాట. ఈ కరివేపాకు కూడా మన ఇంటి దగ్గర దొరికేదనమాట. ఇక్కడ కరివేపాకు ఉంటుంది. అది అస్సలు స్మెల్ ఉండదనమాట. అక్కడ ఎట్లుంటదంటే వేపాకు లెక్క ఇక్కడ కనిపిస్తదనమాట నాకు కరివేపాకుని చూస్తే. ఇక అందుకే మా చెట్టుకున్న కొంచెం కరివేపాకుని తీసుకొచ్చాను. ఇక ఫస్ట్ అయితే మంచిగా తుడిచిన తర్వాత ఆకైతే తెంపేసుకుంటున్నాను. నేను చాలా లేత మునగాకైతే తీసుకున్నాననమాట. నేను ఈ పొడి చేయడం ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు.
ఇగో ముందుగా పని అయిపోకముందుకే మునగాకు తెచ్చుకుందే నయమైపోయింది. చూస్తుండ్రు కదా ఎంత పెద్ద వర్షం వస్తుందో. ఇక్కడ మీకు ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది కదా! దాని పక్కనే మునగాకు చెట్టు ఉంటదనమాట. అక్కడ నుంచే నేను అప్పుడప్పుడు తీసుకొచ్చి పప్పులో వేస్తాను. తర్వాత టమాటో కర్రీలో కూడా వేస్తాననమాట. ఈ మధ్య కాలంలోనే అటు ఇటు ఇంకా కూరగాయలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఒక 2 మంత్స్ నుంచి మునగాకైతే అస్సలు వాడట్లేదు. ఈ పొడి చేసినా కదా రోజు 2 ముద్దలు ఆ అన్నం తినే ముందైతే, అంటే కూర తినే ముందు అయితే వేసుకొని తినాలి అని చెప్పి ఇక నేను అనుకుంటున్నాననమాట. ఇంకా వారంలో 1, 2 సార్ల మునగాకుతో పప్పు గానీ, చారు గానీ, ఫ్రై గానీ ఏదో ఒకటి చేస్తాను. వారానికి 2 సార్ల మునగాకుతో కర్రీ అయితే వండుతాను. ఇక ఇప్పుడైతే నేను పౌడర్ చేసుకోవడానికైతే ఆ కరివేపాకుని, మునగాకుని మంచిగా ఆకులనైతే తెంపేసుకున్నాను. ఇంకా వచ్చిన తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో మాత్రం ఆయిల్ అయితే వేయలేదనమాట. మనకు ఏంటి అంటే ఇప్పుడు కరివేపాకైనా సరే, మునగాకైనా సరే కడాయిలో ఫ్రై చేయకుండానే మనం ఎండలో ఎండబెట్టి మొత్తం ఎట్లా అంటే ఆకనేది మొత్తం మాడిపోవాలనమాట. మాడిపోవాలి అంటే క్రిస్పీగా అవ్వాలి. అట్లా అయ్యే వరకు 3, 4 రోజులు ఎండలో పెట్టుకొని మంచిగా డ్రై అయిన తర్వాత మనం పౌడర్‌లా చేసుకోవచ్చు. అయితే నాకిక్కడ అంత ఎండ కొట్టదు కదా! అందుకే ఏం చేసినా కడాయిలో మునగాకు, కరివేపాకు 2 వేసుకొని ఇక కలుపుతూ, కలుపుతూ, కలుపుతూ అయితే ఆకుని ఫ్రై చేస్తున్నాననమాట. ఆయిల్ అయితే వెయ్యలేదు. ఇక ఈ లోపుగానే ఏం చేశాను, ఆ ఆకులలో అంటే ఆ పౌడర్‌లో వెల్లిపాయలు వేయడానికైతే తీసి పక్కన పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా! ఆకనేది మొత్తం డ్రైగా అయిపోవాలి. ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక ఆకుని పట్టుకొని తుంచినామనుకో చిన్న చిన్నగా అయిపోవాలనమాట. అట్లా అని చెప్పేసి ఇంకా నేను పెద్ద మంట మీద పెట్టి అటు ఇటు మాడిపోయేలాగా అయితే నేను చేయలేదనమాట. ఇంకా నిమ్మలంగా ఇలా ఈ ఆకునంతా నిదానంగా ఫ్రై చేసుకునే వరకు నాకైతే 10 నిమిషాల టైం పట్టింది. ఆకంతా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, 2 టేబుల్ స్పూను మినపప్పు తీసుకొని దోరగా ఫ్రై చేసుకుంటున్నాననమాట. ఈ పప్పు వేయడం వల్ల పొడికి టేస్ట్ అనేది వస్తది. పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అంత ధనియాలు వేసుకున్నాను. ఒక 7, 8 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. నేను ఈ పౌడర్‌లో కారం అనేది తక్కువ తీసుకుంటున్నాననమాట. ఎందుకు అంత తక్కువ వేసుకుంటున్నానంటే, నేను ఈ పొడి నేనే కాదు పిల్లలు కూడా తినాలనుకుంటున్నాను కదా! ఇక మళ్ళా కారం ఉందనుకో ఒక ముద్ద తింటారు. అమ్మ కారం ఉందని చెప్పేసి వదిలేస్తారు. అదే కారం తక్కువగా ఉందనుకో 3, 4 ముద్దలైనా తింటారు కదా! ఇక వాళ్ళకి కూడా అటో ఇటో యూజ్ అయితుంది అన్నట్టుగా నేనైతే కారం తక్కువ తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని నువ్వులేసాను. నువ్వులేసి ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకున్నాను. చిటికెడు మెంతులేసుకున్నాను. తర్వాత వచ్చేసి వెల్లిపాయలు, చింతపండు వేసుకున్నాను. వేసుకున్నాంక వెంటనే ఇంక నేనైతే స్టవ్ ఆఫ్ చేసి దాంట్లోనే ఆ కరివేపాకు, మునగాకు ఉంటది గదా! వేసుకొని కలిపేసి పక్కన పెట్టిన. అది పూర్తిగా చల్లారిన తర్వాత నేను పౌడర్ లెక్క చేసుకుంటాననమాట. ఈ లోపుగానే గ్రోసరీస్ అన్నీ సదురుకుందామని బయటికి తీసిన. ఇవి నిన్న ఈవినింగ్ వచ్చినాయనమాట. మీ అందరికీ తెలుసు కదా! నేను ఎప్పుడైనా సరే నెలవారీ సామాన్లయితే ఫ్లిప్‌కార్ట్ నుంచే తీసుకుంటాను. అయితే ఇంకా ఏమేమి వచ్చినాయి, ఏమేమి ఆర్డర్ చేశాను అని చెప్పి నేను చూసుకుంటున్నాననమాట. ఎందుకంటే నేను సామాన్లు చెప్తే మా సారేమో ఆర్డర్ చేస్తారనమాట. కొన్నిసార్లు నేను చెప్పినయి కాకుండా తనకు నచ్చినయి చేస్తారు. నేను చెప్పినయేమో క్యాన్సిల్ చేస్తారు. వచ్చిన తర్వాత చూస్తే ఓహో! ఇది క్యాన్సిల్ చేసినరా అని చెప్పేసి నాకు తెలుస్తది గానీ ముందే చెప్పరనమాట. ఎందుకంటే ఇది నేను బుక్ చేయలేదని చెప్తే ఇక మనం లొల్లి పెట్టుకుంటాం కదా! అందుకే ముందు చెప్పడు. అయితే నేను తనకు చెప్పిన సామాను కరెక్ట్‌గా వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. కానీ ఆయనేమో 2 మిస్ చేసిండు. ఏంటి అంటే నేను ధనియాల పొడి అయిపోయింది గదా! 1 కేజీ వరకు నేనైతే గ్రోసరీస్ కార్ట్‌లో యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి క్యాషెస్ యాడ్ చేశాననమాట. ఈ 2 మా సార్ తీసేసిండు. ఇక తర్వాత నేను థమ్స్ అప్ పెట్టిన. అయితే మా సారు థమ్స్ అప్ తీసేసి అగో మాజా ఆర్డర్ పెట్టిండనమాట. ఈ ఫ్లిప్‌కార్ట్‌లో ఏమేం గ్రోసరీస్ తీసుకున్నానంటే 2 కేజీస్ రవ్వ తీసుకున్నాను. తర్వాత గిన్నెలు తోమే అవి సోప్స్ ఉంటాయి కదా! అవి 2 తీసుకున్నాననమాట. ఆయిల్ ప్యాకెట్స్ ఏడో, ఎనిమిదో తీసుకుంటాను. ఎందుకు అంటే నేను పిల్లలకి అప్పుడప్పుడుగా పిండి వంటలు కూడా చేస్తూ ఉంటాను గదా! ఎప్పుడు ఇలా అయితే ఒకరోజు మనం సామాను బుక్ చేయడం లేట్ అయినా గూడా ఇంట్లో సామాను ఉండాలని చెప్పేసి నేను ఎక్కువగానే తీసుకుంటాను. ఈరోజు సిక్సో, సెవెనో ఆయిల్ ప్యాకెట్లు తీసుకున్నాం. తర్వాత సోప్స్ తీసుకున్నాను అనమాట. బట్టలు ఉతికేవి, స్నానం చేసేవి. తర్వాత చికెన్ మసాలా, సేమియా ప్యాకెట్, సాల్ట్ అనమాట. సాల్ట్ కూడా నేను ఫ్లిప్‌కార్ట్ నుంచే తీసుకుంటాం. తర్వాత కంఫర్ట్ అయితే చాలా చిన్నది ఆర్డర్ చేసినాం. మీకు జెప్పిన కదా కంఫర్ట్ ముచ్చట ఏందో. తర్వాత ఆల్మండ్స్, సాంబార్ పొడి, తర్వాత టీ పొడి, తర్వాత వచ్చేసేమో మ్యాగీ అనమాట. ఈ మ్యాగీ నాకు 2 మంత్స్ వస్తది. అప్పుడప్పుడు పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెడతాననమాట. ఇక తర్వాత ఇదొచ్చేసేమో సూజీ రవ్వ. ఇది కూడా నేను రెగ్యులర్‌గా ఉప్మా అయితే ఏం చెయ్యను కదా! ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. సో, అది 2 సార్లు చేస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసేమో సర్ఫు, బిస్కెట్ ప్యాకెట్స్ ఇలా అయితే తీసుకున్నాననమాట. ఇవన్నిటిని నేను తీసుకొచ్చి ఇక్కడే సదిరేసుకుంటాననమాట. ఇక్కడనేమో అన్ని ప్యాకులు ఓపెన్ చెయ్యనివి. అంటే ఆయిలు, తర్వాత ఉప్మా రవ్వ, సాల్టు ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటాననమాట. ఇక్కడ ఏం చేస్తానంటే చిన్న చిన్న మసాలా పొడులు, లేకపోతే టీ పొడి, కాఫీ పొడి, తర్వాత ఓపెన్ చేసిన ప్యాకులు ఉంటాయి కదా! అవి అక్కడ పెట్టుకుంటాను. ఇంకా ప్లాస్టిక్ కవర్‌లో వచ్చిన సామాన్లు కూడా మిగిలిపోతే అక్కడే పెట్టేస్తాననమాట. ఇగో గిట్ల గీ ప్లేస్‌లో నేను గృహ సరీస్ అయితే సదురుకుంటాను. ఇగ నేను ఆ సామాను సదురుకునే లోపే ఇక్కడైతే మంచిగా ఇదైతే మొత్తం చల్లారిపోయిందనమాట. ఇగ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మిక్సీలో వేసుకుంటున్నాను. అయితే ఇంతకు ముందుకు అంటే ఇంతకు ముందు కంటే మా చిన్నప్పుడు మా అమ్మ మొన్నటిదాకైనా సరే మిరియాల కారం చేస్తది కదా! అది ఎప్పుడు చేస్తారు మనకు బాగా సర్దైన టైంలో కొంచెం ఘాటుగా తినడానికి ఊర్లలో అమ్మ వాళ్ళు మిరియాల కారం చేస్తారనమాట. ఆ మిరియాల కారం చేసిన రోజు మా అమ్మ అయితే కూర వండకపోయేది. అది నాకు ఇప్పటికీ గుర్తుందనమాట.
ఆ కారం చేస్తే అసలు అన్నంలో ఒక 2 ముద్దలు తిన్నాక ఎంత కారం అయ్యేదో అప్పుడు తెలవదనమాట. దాంట్లో కొంచెం ఆయిల్ ఏసుకొని తినాలని చెప్పి. ఆ తర్వాత ఇంకా పోను పోనుగా మిరియాల కారంలో కొంచెం ఆయిల్ ఏసుకొని తింటే మరీ అంత కారం ఉండదు అని చెప్పేసి నాకు తెలిసిందనమాట. అప్పటినుంచి నేను ఆ కారం పొడిని బాగా ఎంజాయ్ చేస్తూ తింటాననమాట. ఈరోజు ఈ కారం పొడి గూడా నాకు అలాగే అనిపించింది. అయితే నేనేం చేశానంటే మరీ పౌడర్‌లా గాకుండా కొంచెం ఇలా బరకగా గ్రైండ్ చేశాననమాట. ఇక పౌడరంతా చేసిన తర్వాత ఒకటి హనీ సీసా ఉండే నా దగ్గర. దాంట్లోనే పెట్టిన. ఇక పెట్టిన తర్వాత ఇగ నేను ఏం చేస్తున్నా అంటే గిన్నెలు తోముతున్నాననమాట. ఫస్ట్ అయితే నేను కప్పులో పౌడర్ ఏసినా కదా! ఆ పౌడర్ ఎందుకు ఫస్ట్ గిన్నెలో ఏసాను, ఆ తర్వాత నుంచి సీసాలోకి ఎందుకు వేసానంటే మనము మిక్సీ పట్టుకున్న వెంటనే పౌడర్ అనేది కొంచెం వేడిగా ఉంటుంది గదా! అయితే వేడిగా ఉన్న వెంటనే అంతా ఒకే దగ్గరికి కుక్కినట్టు చేస్తే మంచిగుండదు, ఖరాబ్ అయితది తొందరగా అని చెప్పేసి కొంచెం అది చల్లారిన తర్వాత నేను ఆ హనీ సీసాలోకైతే వేసుకున్నాననమాట. ఇక ఈలోపు నేను గిన్నెలైతే తోమేస్తున్నాను. ఇక నేను గూడా ఈరోజు ఆ పౌడర్ ఒక్కటే చేసినా, కర్రీ అయితే ఏం వండలేదు. చెప్పిన కదా! నిన్న నైట్ చికెన్ ఫ్రై చేసినామని చెప్పి. నిన్న పొద్దున్నేమో నేను కాకరకాయ పులుసు వండాననమాట. ఆ కాకరకాయ కర్రీలో కొంచెం నేను లిక్విడ్‌గానే వండుతాననమాట. అయితే చింతపులుసు వేయడంతోని నిన్న మధ్యాహ్నం తిన్నాం గదా! అయితే మా సార్ ఏం చేసిండంటే మొన్న వండిన గోకరకాయ ఒక చిన్న కప్పులో వండేత అనమాట. ఆ గోకరకాయ తిన్న తర్వాత కొంచెం పచ్చడి వేసుకున్నారు. తర్వాత వచ్చేసి పప్పు చారు గూడా ఉండే. ఆ పప్పు చారు గూడా వేసుకున్నారనమాట. తనొచ్చేసి నిన్న మధ్యాహ్నం ఇక ఈ కాకరకాయ కర్రీ ముట్టుకోలేదు. ఇంకా నేను ఒక్కదాన్నే తిన్నాను. తర్వాత నాతో పాటుగా విషు, కన్నయ్య ఇద్దరు తిన్నారు. పిల్లలు తింటే ఎంత తింటారు? కొంచెమే తింటారు గదా! ఇక తర్వాత నైట్ అన్నా అందరం కలిసి తింటే ఆ కర్రీ అయితే అయిపోయేదనమాట. ఇక మా సారు చికెన్ తీసుకొచ్చిండు. అది కూడా సడెన్‌గా తీసుకొచ్చిండు. ఇక నేను ఫ్రై చేశాను గదా! అందరము అదే కూరతోని లాగించేసామనమాట. ఇక ఎట్లొండిన కాకరకాయ కూర అట్లనే ఉంది. ఇక నేను గూడా ఏం చేసినా అంటే, ఇక ఈరోజు మళ్ళా వేరే కూర వండిననుకో ఈ కాకరకాయ కంప్లీట్ కాదు, ఆ కూర కంప్లీట్ కాదని చెప్పేసి కాకరకాయ అట్లనే పెట్టిన. మళ్ళా నైట్ చేసిన చికెన్ ఫ్రై గూడా కొంచెం ఉందనమాట. ఇక ఆ ఫ్రై ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైతోని ఈ పూట అయిపోతది. ఈ పౌడర్ గూడా చేసినా కదా! మళ్ళీ ఇంకా 2 ముద్దలు ఎక్కువనే తింటాము. మళ్ళా కూర చేస్తే మళ్ళా అది మిగిలిపోతది అని చెప్పేసి ఈరోజైతే నేను కర్రీ వండలేదు. ఇక పనంతా అయిపోయిన తర్వాత అన్నంలో కొంచెం అయితే పౌడర్ ఏసుకొని కొంచెం పైనుంచి ఆయిల్ ఏసుకొని కలిపేసుకొని ఒక ముద్ద తిన్నాననమాట. అంటే ఫస్ట్ ఉప్పు, కారం చెక్ చేశాను. కొంచెం సాల్ట్ అనేది తక్కువ అయిపోయింది. నేను ఆ సీసాలో కలిపేస్తాను. మళ్ళా నేను నా ప్లేట్‌లో కూడా కొంచెం సాల్ట్ ఏసుకొని కలిపేసాననమాట. మరింత పౌడర్ ఏసుకొని, ఆయిల్ ఏసుకొని అన్నం మొత్తం కలిపేసుకున్నాను. ఇగ నేను జేసిన ఈ కారం అయితే ఎక్సలెంట్ ఉంది తెలుసా? అంటే ఇప్పుడు ఎట్లుంటదంటే కొందరు ఏమనుకుంటారంటే చేసింది ఎట్లున్నా సరే పైకి మంచిగానే చెప్తుండని అంటారు గదా! కానీ అట్లా గాదు. ఈ పౌడర్ అయితే నిజంగా మంచిగుంది. ఫస్ట్ నేను ఒక ముద్ద తిని ఉప్పు, కారం సరిపోయిందా? లేకపోతే కారం ఎక్కువుందా? నేను ఎంత ఏసుకోవాలని చెప్పేసి మనకు ఒక ఐడియా వస్తుందని చెప్పి నేనైతే కొంచెం వేసుకున్నా. తిన్న తర్వాత ఎక్సలెంట్ అనిపించిందనమాట. నేను అనుకున్నాను గదా! ఫస్ట్ ఈ పొడితో 2 ముద్దలు తింటే చాలని చెప్పి నాకనిపించింది.
కానీ ఈ పొడితో 2 ముద్దలు తింటే అస్సలు తృప్తిగా అనిపియదు. అన్నం మొత్తం తింటేనే తృప్తిగా అనిపిస్తదనమాట. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుందనమాట. ఇక ఫాస్ట్ ఫాస్ట్‌గా తింటున్నానని అనుకోకురి, కొంచెం స్పీడప్ చేసి పెట్టాననమాట. ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా సరే నేను అన్నం తింటుంటే మధ్యలో మధ్యలో వాటర్ తాగడము కామన్ అనమాట. నేను అనుకుంటాను ఫస్ట్ అన్నం తినే ముందు కొన్ని వాటర్ తాగిన తర్వాత అన్నం మొత్తం తిన్నాక లాస్ట్‌లోనే వాటర్ తాగాలి అనుకుంటాను.
సూపర్ అంటే సూపర్ ఉందనమాట. ఈ పొడితోనే అన్నం తినేసాను మొత్తం. ఇక రోజు అయితే ఒక 2 స్పూన్లు వేసుకుంటా. అదే రోజు 2 స్పూన్లు వేసుకుంటే 3 రోజుల కన్నా అంత ఎక్కువ ఏం రాదనమాట. నేను, మా సారు, పిల్లలాయే. మళ్ళీ తర్వాత చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తాను. ఫస్ట్ టైమే చేసిన వాటికి మంచిగా అయితే సక్సెస్ అయినా. అయితే కొంచెం సాల్ట్ అనేది తక్కువైంది. అంటే నేను వేసేటప్పుడే తక్కువ వేసాను అనమాట. ఎందుకు అంటే నాకు ఏ దాంట్లోనైనా సరే అంటే స్టోర్ ఉండే దాంట్లో సాల్ట్ ఒకేసారి నేను వేయను అనమాట. తక్కువ అయితే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే దాన్ని మనం మార్చలేం కదా. అందుకని ఈ పౌడర్లో కూడా కొంచెం తక్కువ అయితే నేను ఆ సీసాలో వేసి కలిపేశాను. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చే టైం అవుతుంది, చేతి కడుక్కొని వెళ్ళి వాళ్ళని అయితే తీసుకొస్తా.
ఇక అన్నం తినేలోపే బయట వర్షం వచ్చిందనమాట. నేను బట్టలు ఆరేసాను. తీసి లోపలేసి మళ్ళా బయట మంచిగా ఎండొచ్చిందని బట్టలైతే తీసాననమాట. సారీ, బట్టలేసాను. ఏసిన వెంటనే ఒక పెద్ద వానొచ్చింది. మళ్ళీ ధనాధన్ ఆ బట్టలన్నీ తీసుకుపోయి లోపలేసిన. ఇక బయట మంచిగా ఎండొస్తుందని మళ్ళా తీసుకుపోయి ఎండకేసిన అనమాట. ఈ రోజు అట్లా 3, 4 సార్లు అయితే బట్టలు ఎండకు ఆరేసిన, తీసిన. ఇక ఈ లోపే నాకు మీషో నుంచి ఒక సారీ వచ్చిందనమాట. ఇది ఎప్పటినుంచో నేను తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా నేను ఈడికి రాగానే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. కానీ బ్లౌజ్ ఎట్లా కుట్టించుకోవాలో అర్థమైతలేదు. ఎందుకు అంటే చెప్పిన కదా, ఇక్కడ నేను ఎప్పుడు బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదనమాట. ఈ సారీకి ఎట్లా కుట్టించుకోవాలా, ఏడ కుట్టించుకోవాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. అయితే ఆ పార్సెల్ ఓపెన్ చేసేలోపే బయట వాన అయితే వచ్చింది. అయితే మళ్ళీ నేను బట్టలు తీసుకొచ్చి లోపలేసిన. ఇగో మళ్ళా వేసిన ఒక అర్ధగంట సేపటి తర్వాత మస్తు ఎండ అయితే కొడుతుందనమాట. ఇందాక మీకు చూపించిన సారీ ఉంది కదా, అది మీకు ఒకవేళ చూడాలనిపిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. రేపటి వీడియోలో ఆ శారీ క్లియర్‌గా మీ అందరికీ చూపిస్తాను. ఇక బయట అయితే మళ్ళా బట్టలు అయితే ఆరేసిన అనమాట. ఇక పిల్లలిద్దరికీ అన్నం పెట్టిన, వాళ్ళైతే అన్నం తింటురు. నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే పిల్లలిద్దరికీ కూడా ఈ పొడి చాలా నచ్చుతుందని చెప్పి. నేనేమనుకున్నానంటే వాళ్ళకి నేనే బలవంతంగా పెట్టాల్సొస్తదేమో అనుకున్నాను. కానీ వేసి వెంటనే కొంచెం ఆయిలేసి కలిపించిన వెంటనే ధనాధన్ తినేస్తున్నారనమాట. మా విష్ ఫస్ట్ ఆ పొడితో తినేసిన తర్వాత చికెన్ అయితే వేసుకుంది. ఇక మా కన్నయ్యనేమో నాకు చికెన్ వద్దు, అన్నం మొత్తం ఆ పొడే కావాలంటే తనకు 2 స్పూన్స్ అయితే వేసాననమాట. ఇక కారం తక్కువ ఉంది కదా, పిల్లలైతే మంచిగా తింటుర్రు. వాళ్ళు అన్నం తిన్న తర్వాత రేపటి ఎగ్జామ్ కోసం వాళ్ళిద్దరిని చదివిస్తాను. అందుకే ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.